రేవంత్ అన్న, ఏంది పరీక్ష ఫీజు గంతగానం పెంచినావు? ఒక పేపర్ రాయాలంటే వెయ్యి రూపాయలు అప్లై చేసుకోవడానికి, రెండో పేపర్ కూడా అప్లై చేద్దామంటే ఇంకొక వెయ్యి, అంటే రెండు పేపర్లు రెండు వేలు. యాడికెళ్ళి తేవాలనే? ఇంతకుముందు ప్రభుత్వంలో రెండు పేపర్లు కలిపి నాలుగు వందలే ఫీజు ఉండే, నాలుగు వందల ఫీజు అప్పుడు. ఇప్పుడు దాంతో పోలిస్తే ఇది ఎన్ని రేట్లు పెరిగిపోయింది. నాలుగు వందలు ఎక్కడ, రెండు వేలు ఎక్కడ? తెలంగాణ ఒకటే కాదే దివాలా తీసింది, ఈ తెలంగాణలో ఉన్న ప్రజలు కూడా దివాలా తీసిండ్రు. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అనేది ఎంత వాస్తవమో, ఆ ప్రభుత్వంతో పాలించబడుతున్న పబ్లిక్ దగ్గర కూడా డబ్బులు లేవు అనేది అంతే వాస్తవం. ఇప్పుడు మేము వెళ్ళి, బాపు టెట్ పరీక్షలు నోటిఫికేషన్ వచ్చింది, మరి రెండు పేపర్లు రాస్తా నేను, రెండు పేపర్లకు అప్లై చేసుకుందానికి మరి రెండు వేల రూపాయలు అవుతాయి అని అంటే, రెండు వేలా? రెండు వేలు దేనికిరా? మొన్న అంతకుముందు నాలుగు వందలు ఏమన్నావు, ఇప్పుడు పోయి ఏకంగా రెండు వేలు అవుతుందా? ఆవు బాపు, మరి ఒక పేపర్కు వెయ్యి రూపాయలు చేశాను, రెండు పేపర్లకు రెండు వేలు అట అని అంటే, నువ్వు గవ్వని చెప్పకు, రెండు కలిపి మహా అయితే వెయ్యి రూపాయలు ఉంటుందేమో, ఇంకా వెయ్యి రూపాయలు దేనికిరా? తాగుతావా, దోస్తులతోటి దావతులు చేసుకుంటావా, నీ ఖర్చులకు ఉంచుకుంటావా? నా దగ్గర కూడా పైసలు లేవు, ఇగో వెయ్యి రూపాయలు తీసుకో, ఆ రెండు పేపర్లు ఆ కథ ఏందో నువ్వు చూసుకో, మాకు తెలియదు, ఓడరా మాకే చెప్తున్నావా, రెండు పేపర్లకు రెండు వేలు ఉంటుందా అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు కూడా వాళ్ళ కొడుకుల్ని కూతుర్ని నమ్మలేని పరిస్థితి ఉంటుంది. సో నిజంగా చెప్తున్నా, చాలా చోట్ల ఇవి జరగవచ్చు. ఎన్నలేంది రెండు పేపర్లకు రెండు వేలు ఏందిరా, సార్లే మస్తు చెప్పినావు కానీ ఇక వెయ్యి రూపాయలు తీసుకో అని నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. సో మా తల్లిదండ్రులు కూడా పరీక్ష ఫీజు గిట్ల ఉన్నది అని అంటే నమ్మరు, పైగా మమ్మల్ని అనుమానిస్తారు. అక్కడ ఎట్లా అనిపిస్తుంది మా తల్లిదండ్రులకి మధ్యలో మాకు మధ్యలో ఒక చిన్నపాటి, అరే ఏంద్రాబాయ్ మేమెందుకు అబద్ధం చెప్తాం, మా అమ్మ నాన్ననే నన్ను నమ్మట్లేదు ఏంద్రాబాయ్ ఛ అని చెప్పేసి వాళ్ళ మీద నాకు కొంచెం కోపము. ఇప్పుడు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమని ఉంటుంది, ఇటు చూసినావా తెలివితేటలు, పని ఎట్లన్నా లేదు, పని చేయకుండా అయిపోయిండు, పైసలేడి ఉంటలేవు ఖర్చుకు, ఇక ఈ పరీక్షలను అడ్డం పెట్టుకొని ఓ వెయ్యి రూపాయలు అయితే జేబులో పెట్టుకుందామని చూసిండే, చూసినా నీ కొడుకు అని చెప్పేసి వాళ్ళు తల్లిదండ్రులు అనుకుంటారు. మా మధ్యలో అట్లాంటి ఫీలింగ్స్ వస్తాయన్నమాట ఒకరి మధ్యలో ఒకరికి. అట్లుంది పరీక్ష ఫీజు. రేవంత్ అన్న, మీరు వచ్చి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఎంతో కొంత పథకాలు ఫాస్ట్గా అమలు చేయడం కానీ, ఇంతకుముందు జరిగినటువంటి పనుల్లో అవినీతులు కానీ, స్కామ్స్ ఏమన్నా ఉంటే అవి బయట పెట్టడం, శ్వేతపత్రం రిలీజ్ చేయడము, రివ్యూ మీటింగ్స్ పెట్టడం, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మాకు టెట్ డిఎస్సి నోటిఫికేషన్లు కూడా రావడంతో సంతోషపడ్డాం. బట్ ఇది ఎక్స్పెక్ట్ చేయాలి, ఒక్క పేపర్కి ఒక్క వెయ్యి. ఏమన్యాయమన్నా ఇది? ఎన్ని లక్షల మంది ఉంటారు? ఒక పది లక్షల మందిని వేసుకుందాం కనీసం. ఒక పది లక్షల మంది వెయ్యి రూపాయల చొప్పున ఎన్ని కోట్లు అవుతాయి అవి? అన్ని కోట్లు ఎందుకన్నా? అక్కడ పోయిన గవర్నమెంట్ నాలుగు వందలకు రెండు పేపర్లు అప్లై, బాగుంది కదా అది. ఇప్పుడు రెండు వేలు అంటే ఏడికెళ్ళి తెస్తాం? మాకు నిజంగా చెప్తున్నా కదా, ఇందాక చెప్పిన కథ, ఖర్చులకు కూడా పైసలు ఉండయి. చాలా దీన పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడు నిరుద్యోగులు. ఎందుకంటే ఏ పని చేయలేరు, ఓన్లీ చదువుకున్నారు తప్ప చాలామందికి ఏ పనులు కూడా చాలామందికి రావు. అందరి గురించి అంటలే, అఫ్కోర్స్ చిన్నదో పెద్దదో ఏదో పని జాయిన్ అయిపోయి చేసుకుంటున్నారు. కానీ చాలామందికి కూడా రెండు వేలు ఇప్పుడు అడ్జస్ట్ చేయడం ఇరవై ఏడు నుంచి నిజంగా కష్టమే. ఆ పరిస్థితిలో మనం ఉంటేనే ఆ రెండు వేల విలువ తెలుస్తుంది. మీరు అంతగా కావాలంటే పోయిన గవర్నమెంట్లో నాలుగు వందలు ఉండే రెండు పేపర్లకు కలిపి, మీరు దాన్ని నిజంగానే తెలంగాణ ఇప్పుడు మరి అట్లా పెట్టకపోతే నడవదు, తెలంగాణ నడిచే పరిస్థితి లేదు అని మీరు అనుకుంటే దాన్ని ఒక ఆరు వందలకి ఏమైనా పెంచుకోండి, ఓ రెండు వందలు పెంచి రెండు పేపర్లకు కలిపి. అట్లాగాని ఏకంగా రెండు వేలు కాడ పెడితే మేము ఎట్లా కట్టాలా, ఎట్లా పరీక్షలు అప్లై చేయాలా, ఏమంట పరీక్షలు రాయాలా? కాబట్టి అన్యాయం అదైతే. సో దాన్ని మీరు కొంచెం రివ్యూ చేసి ఆ ఫీజు ఏదో తగ్గిస్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం రేవంత్ అన్న అండ్ కాంగ్రెస్ ప్రభుత్వం, అలాగే విద్యాశాఖ మరి మంత్రి ఎవరున్నారో కానీ మీ అందరికీ వేడుకుంటున్నాం మా నిరుద్యోగుల తరపున. రెండు వేలు బాగా ఎక్కువ, ఒక ఆరు ఏడు వందలు మీరు సర్దితే బాగుంటుండే. సో ఎక్కువగా విమర్శించాలని కూడా లేదు, సలహానే. విమర్శ ఏముంది, మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ మేనిఫెస్టో ఉంది కదా, దాని మీద ఉంటాయి, మీరు ఏమి అమలు చేస్తారు ఏమి అమలు చేయరు అనేది దాని మీద పెట్టుకుంటాంలే. కానీ ఆ విమర్శించడాలు అవన్నీ, ఇదైతే మాత్రం రెండు వేలు ఫీజు అనేది చాలా చాలా దారుణం, అన్యాయం అన్నీ. నిరుద్యోగుల పరిస్థితి ఎట్లున్నదో తెలిసి కూడా మీరు ఇంత ఫీజు పెట్టడం అనేది దారుణం. అది కొంచెం తగ్గిస్తే బాగుంటుండే. సో అది సంగతి.